ఉండు, ఉండు, ఇక్కడ రండి.
మనం
ఇక్కడ, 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 రివర్స్ రా.
జై సాయిరామ్. సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. నల్లచెరువు మండలంలో వెలిసినటువంటి షిరిడి సాయినాథ్ మహారాజ్ దేవస్థానంకు గురు పౌర్ణమి మహోత్సవం సందర్భంగా ముందుగా 10 రోజుల ముందుగా ముందు నుంచి ఆనవాయితీగా వస్తున్నది భిక్షాటన కార్యక్రమం అనేది. ముందు బాబా బతుకున్న దినంలో కూడా షిరిడి నందు షిరిడి సాయినాథుల వారు ఇంటింటికి పోయి భిక్ష తీసుకుని వచ్చి గురు పౌర్ణమి కార్యక్రమాన్ని వేడుకగా జరిపారు. అదే సాంప్రదాయాన్ని 2007 నుంచి మనము ఈ గుడి నిర్మాణం మొదలుపెట్టినప్పటి నుంచి ఈ కార్యక్రమం జరుపుతున్నాము. అందులో భాగంగానే ముందుగానే భిక్షాటన కార్యక్రమం ఈరోజు మొదలుపెట్టినాము. 29/6/2025 అనగా ఈరోజు ఆదివారం నుండి 10 రోజులు చుట్టుపక్కల గ్రామాలు కానీ చుట్టుపక్కల మండలాల్లో మన దేవస్థానం వారి రథము వెళ్ళి స్వామివారి భిక్షాటన కార్యక్రమం మొదలుకొని ధనదాన వస్తురూపంగా విరాళాలు సేకరించి గురు పౌర్ణమి మహోత్సవాన్ని దిగ్విజయంగా చేయడానికి ప్రతి ఒక్కరికి రావాలని ఆహ్వానాన్ని పలుకుతున్నాము. ఇదే విధంగా ప్రతి ఒక్క సాయి భక్తులు అయితేనేమి, నల్లచెరువు పుర ప్రజలు అయితేనేమి అందరూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా విజయవంతం చేయాల్సిందిగా కోరుచున్నాము. జై సాయిరాం, జై శ్రీరామ్, సాయిరాం.
మండల ప్రజలకు ముఖ్య గమనిక, మీ ఊరికి బాబావారి రథం వచ్చినప్పుడు ప్రతి ఒక్కరూ ఉండి ధనధాన్య వస్తు రూపేణా బియ్యం కానీ, బ్యాళ్ళు కానీ, చింతపండు కానీ, బెల్లం కానీ, ఇసిరాకులు కానీ ఏవైనా మీకు తోచిన విధంగా సహాయం చేసి అన్నదాన కృపకు పాత్రలు కావాల్సిందిగా భక్తులకందరికీ తెలియజేయడమైనది.
సాయినాథ్ జై.
మహారాజ్ కి నల్లచెరువు గ్రామ ప్రజలకు, భక్తాదులకు, యావన్ మంది మండల ప్రజలకు గురు పౌర్ణమి శుభాకాంక్షలు. ఈరోజు అనగా 29వ తేదీ ఆదివారము గురు పౌర్ణమి సుసందర్భంగా బాబా గుడి నుండి భిక్షాటన కార్యక్రమం మొదలైనది. ధన ధాన్య వస్తు రూపేణ మీరు భక్తులందరూ కలిసి బాబావారికి విరాళాలు ఇవ్వాల్సిందిగా కోరుచున్నాము. మీరు ధన రూపంలో కానీ, ధాన్య రూపంలో కానీ, వస్తు రూపంలో కానీ ఇచ్చి బాబావారి కృపకు పాత్రలు కావాలని కోరుచున్నాము. 10వ తేదీ అనగా జూలై గురువారము బాబా గుడి నుండి ఉదయం 5 గంటల 45 నిమిషాలకు కాకడహారతి, తర్వాత అక్కదేవతల దగ్గరికి పూజా కార్యక్రమం, ఆ తర్వాత సత్యనారాయణ స్వామి వ్రతము, ఆ తర్వాత మధ్యాహ్న హారతి, మధ్యాహ్న హారతి పిమ్మట అన్నదాన ప్రసాద వినియోగం ఉంటుంది. యావన్ మంది భక్తులు, సాయిబాబా భక్తులు, యావన్ మంది ప్రజానీకానికి తెలియజేయడం ఏమనగా గురు పౌర్ణమి విజయోత్సవాలను జయప్రదం చేయవలసిందిగా కోరడమైనది. సర్వే జనా సుఖినో భవంతు. బోలో సాయినాథ్ మహారాజ్ కి జై.